ఇండియా అన్ని రంగాల్లో దూసుకుపోతున్నా కూడా ఇప్పటికీ చాలామందికి ఆకలి బాధలు తీరలేదు. ఈ పరిస్థితి ఎప్పటికి మారుతుందో అనుకుంటూ బ్యాగ్ నుండి డబ్బులు తీస్తూ కారులో నుండి వినిపిస్తున్న వ్యక్తి మాటలకి ఆశ్చర్యపోయి చూసింది. ఆ కుర్రాడు అడ్డుగా ఉండటంతో సాగర్ ఆమెకి కనిపించలేదు. ఆ బాబుని చూసి గ్లాస్ డౌన్ చేసిన సాగర్, నీకాకలి తీరడం కావాలా లేక డబ్బులు కావాలా అని అడిగాడు. నాకు డబ్బులు కావాలి సార్ అని ఆ కుర్రాడు టక్కున జవాబు చెప్పాడు. నీకు కావాల్సింది ఆకలి తీరడం కదా, మరి డబ్బులెందుకు అడుగుతున్నావ్ అని ప్రశ్నించిన సాగర్తో, మీరు అన్నం పెడితే నా కడుపు మాత్రమే నిండుతుంది, అదే డబ్బులు ఇస్తే నాతో పాటు చాలామంది పిల్లల ఆకలి తీరుతుంది అని సమాధానం చెప్పాడు ఆ కుర్రాడు. ఆ అబ్బాయి ఆలోచనకి ఇంప్రెస్ అయిన సాగర్ వెంటనే తన వ్యాలెట్ నుండి డబ్బులు తీసి డ్రైవర్ చేతిలో పెడుతూ, రాము, నువ్వు కూడా ఆ అబ్బాయితో పాటు వెళ్ళి మిగిలిన పిల్లలందరికీ కూడా కడుపు నిండా తిండి పెట్టి నేరుగా ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పాడు. ఆ మాటలు విన్న రజిత ఒక పక్క ఇంప్రెస్ అవుతూనే అతని వాయిస్ సుపరిచితంగా అనిపించడంతో ఆలోచనలో పడింది. అప్పుడే కార్ దిగిన సాగర్ ఆమె పక్కనుండే వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అది చూసిన రజిత, ఇప్పటిదాకా ఆ కుర్రాడితో మాట్లాడింది సాగరా అని అయోమయంగా అనుకుంది. ఇంతలో గ్రీన్ లైట్ పడటంతో స్కూటీ స్టార్ట్ చేసిన రజిత వెంటనే సాగర్ కార్ ఫాలో అవుతూ నేరుగా స్వప్నలో కంపెనీ ముందుకు వచ్చింది. అక్కడ సాగర్కి సెల్యూట్ చేస్తున్న డ్రైవర్ను చూసి ఆశ్చర్యపోయింది. వాట్, అతను సాగర్కి అంత మర్యాద ఎందుకిస్తున్నాడు? కొంపతీసి అతను వర్క్ చేస్తున్న కంపెనీ ఇదేనా అని నెమ్మదిగా సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వెళ్ళి చేతిలో ఒక పింక్ నోట్ పెట్టి, భయ్యా, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, కాదనకుండా చెప్పరా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది రజిత. ఆ మాటకి చేతిలో ఉన్న నోటు వైపు మెరిసే కళ్ళతో చూస్తూ, అడగండి మేడం, మీకేం కావాలన్నా సమాధానం చెప్తాను అని టక్కున అన్నాడు సెక్యూరిటీ గార్డ్. ఇప్పుడు ఒక కార్ లోపలికి వెళ్ళింది కదా, అందులో ఉన్న వ్యక్తి ఎవరు అని అడిగింది రజిత. ఆయన పేరు సాగర్, మా కంపెనీ కొత్త సీఈఓ అని జవాబు చెప్పిన సెక్యూరిటీ వైపు షాకింగ్గా చూసింది రజిత. ఒక్క క్షణం ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. కాసేపటికి నార్మల్ అయిన రజిత ఆ విషయం అఖిలకి చెప్పాలని ఆఫీస్ మానేసి మరీ వెనక్కి వెళ్ళింది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన సాగర్కి మనసంతా దిగులుగా మారిపోయింది. పదే పదే అఖిలను చూడాలని, దగ్గరికి తీసుకోవాలని అతని మనసుకి బలంగా అనిపిస్తుంటే మొబైల్లో ఆమె ఫోటో ఓపెన్ చేసి చూస్తూ, ఏంటిది డియర్, రాత్రంతా కలలో నన్ను డిస్టర్బ్ చేసింది సరిపోలేదా? ఉదయాన్నే మనసులో కూడా అలజడి సృష్టించాలని చూస్తున్నావా? ఇలాగైతే నేను వర్క్ ఎలా చేసుకోగలను? అసలే నిన్ను చూడాలని నా మనసు తహతహలాడుతుంది.
నా ఫీలింగ్స్ నీకెలా చెప్పను అని ఫోటోని ప్రేమగా తడుముతూ ముద్దు పెట్టుకొని, నీకు నా లోటు తెలియాలని, మన మధ్య దూరం కరిగి ప్రేమ కలగాలని ఆశతో కష్టంగా ఇక్కడ ఉంటున్నాను. ప్లీజ్ నా బాధ అర్థం చేసుకొని నా ప్రేమను కరుణించు డియర్ అని మనసులోనే వేడుకున్నాడు సాగర్. సర్లే, నీ మనసులో నా మీద ప్రేమ కలగాలంటే నేనే స్టెప్ తీసుకోవాలి. అందుకే కుదిరినప్పుడు నీతో కాస్త రొమాంటిక్గా మాటలు మాట్లాడితే సరి అని ఆమెకు కాల్ చేశాడు. ఆ రోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటంతో ఫ్రెషప్ అవడానికి వెళ్తున్న అఖిల సాగర్ నుండి వస్తున్న కాల్ చూసి లిఫ్ట్ చేసింది. గుడ్ మార్నింగ్ సాగర్, ఇంత ఉదయాన్నే కాల్ చేశావ్, ఏమైనా విశేషముందా అని అడుగుతూ వాష్రూంలోకి వెళ్ళి మొబైల్ ఒక చోట పెట్టి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడింది అఖిల. కాల్లో వాటర్ సౌండ్ వినిపించడంతో ఆమె ఎక్కడ ఉండి మాట్లాడుతుందో అర్థమైన సాగర్ గుండె వేగం పెరిగింది. అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, గుడ్ మార్నింగ్ అఖిల డియర్, రాత్రి బాగా నిద్రపట్టిందా, ఏం చేస్తున్నావ్ అని హస్కీ వాయిస్లో అడిగాడు సాగర్. అతని వాయిస్లో వినిపిస్తున్న వైబ్రేషన్స్కి ఏదోలా అనిపించడంతో నేను ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను సాగర్ అని తడబడుతూ చెప్పింది అఖిల. ఎందుకో తను చేస్తున్న పని సాగర్కి చెప్పాలంటే ఆమెకు సిగ్గుగా అనిపించింది. నిజానికి అతను కాల్ చేసినప్పుడు కట్ చేయాలని అనుకుంది. కానీ సాగర్తో మాట్లాడాలని ఆమెకు కూడా అనిపించడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూనే ఫ్రెష్ అయింది. కానీ ఆమె మాటలు విన్న సాగర్ గొంతు తడి ఆరిపోయింది. ఒంట్లో నరాలన్నీ ఒక్కసారిగా జివ్వుమన్నాయి. ఆ సమయంలో ఆమె ఏ విధంగా ఉంటుందో ఊహించుకున్న వెంటనే సాగర్ మనసు రొమాన్స్ చేసుకోవడానికి ఆమె దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకొక నిమిషం కూడా అక్కడ ఉండలేకపోయాడు. దేవుడా, పాలరాతి శిల్పంలాంటి అందమైన పెళ్ళాన్నిచ్చావ్, కాని తనలో కాస్త ఫీలింగ్స్ కూడా పెట్టడం మర్చిపోయావా? నా భార్యకి దూరంగా ఉండలేక, అలాగని తనకి ఇష్టం లేకుండా దగ్గరవ్వలేక నాలో కలిగిన ఫీలింగ్స్ ఎంత కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా? ఇప్పుడే అఖిల దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని డీప్గా లిప్లాక్ ఇవ్వాలని, తనతో ప్రపంచం తెలియనంత సంతోషంగా గడపాలని ఉంది. అఖిల, నిన్నలా ఊహించుకుంటుంటే నాలో యవ్వనం అస్సలు కంట్రోల్ అవ్వనంటుంది. వెంటనే నీ కౌగిలిలో ఒదిగిపొమ్మని రెచ్చగొడుతుంది. ఈ ఒంటరితనం ఎన్నాళ్ళు భరించాలి బంగారం అని చేతితో గుండెను రబ్ చేసుకున్నాడు సాగర్. ఇంతలో ఏంటి సడన్గా సైలెంట్ అయ్యావు సాగర్ అని వినిపించిన అఖిల వాయిస్కి ఆలోచనల నుండి బయటకు వస్తూ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని కాల్ చేశాను అఖిల, కలవడానికి కుదురుతుందా అని అడిగాడు సాగర్. హా, కలుద్దాం సాగర్, నీకోసం నేను మన ఇంట్లోనే ఎదురుచూస్తాను, తొందరగా వచ్చేయ్ అని చెప్పింది అఖిల. నోనో, ఇప్పుడు మీ ఇంటికి రావడం నాకిష్టం లేదు, బయట ఎక్కడైనా కలుద్దాం అని టక్కున చెప్పాడు సాగర్.
ఆ మాటతో తన తల్లి కారణంగా అతను ఎంత హర్ట్ అయ్యాడో అర్థమైన అఖిల, మా అమ్మ తరఫున నేను సారీ చెప్తున్నాను సాగర్, ప్లీజ్ తన మాటలు పట్టించుకోకుండా ఇంటికి రా, నేను నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను అని అతన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది. కానీ ఆమెకు ఏమని సమాధానం చెప్పాలో తెలియని సాగర్ సైలెంట్ అయ్యాడు. అది అర్థమైన అఖిల అతన్ని ఎలాగైనా ఇంటికి రప్పించాలన్న ఉద్దేశంతో, నేను నీకోసం ఇంట్లోనే వెయిట్ చేస్తూ ఉంటాను, తొందరగా రా సాగర్ అని కాల్ కట్ చేసి వెంటనే స్నానం ముగించి వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఆమెకు స్కై బ్లూ కలర్ శారీ కనిపించడంతో బయటకు తీసి సున్నితంగా తడుముతూ, ఈ శారీ అంటే నీకిష్టం కదా సాగర్, నేను మొదటిసారి కట్టుకున్నప్పుడు నువ్వు ఎక్స్ప్రెస్ చేసిన ఫీలింగ్స్ ఇగ్నోర్ చేశాను. కానీ ఈరోజు నీకోసం ప్రత్యేకంగా కట్టుకోవాలనుంది. ఈ మాయ ఏంటో అని ముసిముసిగా నవ్వుకుంది. అఖిల కోసం సాగర్ తన పంతాన్ని పక్కన పెట్టి తిరిగి ఆ ఇంటికి వస్తాడా? అఖిల తన మనసులో సాగర్పై అభిమానం పెంచుకుంటుందని తెలిస్తే శైలజ ఊరుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.